Praise the lord, hallelujah. ప్రియ సంఘబిడ్డలారా, మీ ఆత్మలను కాయుచు మిమ్ములను ఉపదేశ క్రమములోనికి నడిపించుచున్నటువంటి మీ కొరకు రేయింబగలు ప్రార్థనలు చేయుచు ఉపవాసములతో శరీరాన్ని నలుగుగొట్టుకొని మీ కొరకు ప్రయాసపడుచున్న మీ ఆత్మీయ నాయకులకు లోబడి ఉండుడి. ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? శారీరకంగా ఒక బిడ్డను కనటానికి ఒక్కసారే ప్రసవ వేదన కలుగును గాని ఆత్మీయంగా ఒక బిడ్డను కనటానికి ఒక వేదన అయితే ఆ బిడ్డ తప్పిపోయినప్పుడు మరలా ప్రసవ వేదన కలుగును. గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని పౌలు భక్తుడు చెప్పుచున్నాడు. ఒక తల్లికి ముగ్గురు బిడ్డలు ఉన్నప్పుడు వారిలో ఒకరు మాట వినకపోతే ఆ తల్లి ఎంత వేదన చెందుతుంది. అలాగే సంఘమనే కుటుంబంలో ఎంతోమంది పిల్లలు ఉన్నప్పుడు వారిలో లోబడలేని వారిగాను, మాట వినని వారిగాను, సరైన ఆత్మీయత లేని వారిగాను ఉన్నప్పుడు ఆ ఆత్మీయ నాయకులు ఎంత వేదన చెందుతారు. కాబట్టి వారికి లోబడి వారి మాట వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఏడో వచనం ఇలాగ సెలవిస్తూ ఉంది, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఆమేన్.